Hello everyone, welcome to my channel. నేను మీ doctor Dheeraj, pain management specialist. So ఈ వీడియోలో మనము ఒక important and life style mechanism, అంటే మనకి డైలీ హ్యాబిట్స్ వల్ల హార్ట్ అటాక్ని ఎలా దూరం చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఛానల్ని షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. So let's go into the topic. Previous వీడియోలో మనం రిస్క్ ఫ్యాక్టర్స్ ఏముంటాయో తెలుసుకుందాం. ఈ వీడియోలో మనం ఎలా ప్రివెంట్ చేసుకోవచ్చు అన్న అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ప్రివెన్షన్ ఫ్యాక్టర్స్లో ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే స్మోకింగ్ ఆపడం. స్మోకింగ్ ఎక్కువ చేసిన వాళ్ళకి heart attack ఇన్సిడెన్స్ చాలా ఎక్కువ అవుతుంది. ఆల్మోస్ట్ ఒక్క సిగరెట్ వల్ల మన లైఫ్లో ఒక డే కట్ అయిపోతుంది. సో మన ఈ సిగరెట్ వల్ల మనం హార్ట్ అటాక్ని కొని తెచ్చుకున్న వాళ్ళమే అవుతాం. సో మనం డబ్బులు ఇచ్చే మనం heart attack తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. సో మీరు కానీ మీకు తెలిసిన ఎవరైనా కానీ స్మోకింగ్ చేసిన వాళ్ళకి ముందు చెప్పండి, స్మోకింగ్ ఫస్ట్ ఆప ఆపడం ఇంపార్టెంట్. అది ఆపలేకపోవడం కానీ, నేను స్మోకింగ్ అలవాటు పడి అయిపోయింది, ఆపడం కష్టం, స్లోలీ ఆపేస్తాను అన్నా కానీ వాళ్ళకి ఎటువంటి లాభం ఉండదండి. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్, ఎంత తొందరగా అయితే అంత తొందరగా స్మోకింగ్ అనేది ఆపడం ఇంపార్టెంట్. ఈ స్మోకింగ్ ఆపేస్తే మనకి సిక్స్ మంత్స్లో మనం నాన్ స్మోకర్స్గా కూడా కన్వర్ట్ అయిపోతాం. అంటే అంత చేంజెస్ వస్తుంది. అండ్ ఆల్కహాల్ ఆపడం, ఆల్కహాల్ వల్ల కూడా heart attack ఇన్సిడెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. So alcohol is also an important risk factor. So ఇంకొక ఇంపార్టెంట్ ప్రివెన్షన్ థింగ్ ఏంటంటే డైటరీ ఫుడ్ చేంజెస్. ఈ డైట్లో మనం ముఖ్యంగా ఎక్కువ వాటర్ తీసుకోవడం అండ్ ఫైబర్ కంటైనింగ్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం. ఈ రెండిటి వల్ల మనకి అబ్సార్ప్షన్ బాగా అవుతుంది అండ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గు తగ్గడం జరుగుతుంది, షుగర్ లెవెల్స్ కంట్రోల్లో కూడా ఉంటాయి. సో డైట్లో మనకి ఫైబర్ కంటైనింగ్ రిచ్ ఫుడ్స్ తీసుకుంటే చాలా ఇంపార్టెంట్. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే బీపీ అండ్ షుగర్ కంట్రోల్లో పెట్టుకోవడం. అంటే ఎవ్రీ వీక్ మనం బీపీ అండ్ షుగర్ కంటిన్యూస్గా చెక్ చేసుకుంటూ ఉన్నారు. ఎవరికైతే forty five or fifty years plus ఉన్నారో వాళ్ళు వీక్లీ వన్స్ are వీలైతే at least monthly once full B P and sugar హోమ్లో ఇంట్లోనే చెక్ చెక్ చేసుకునే ఆస్కారం ఉంటే వాళ్ళు రెగ్యులర్గా చెక్ చేసుకుంటూ ఉండాలి. సో ఇది ఒక అలార్మింగ్ సైన్ అనే చెప్పుకోవచ్చు. సో తొందరగా మనం బీపీ అండ్ షుగర్ రికగ్నైజ్ చేసుకుని దానికి కావాల్సిన ట్రీట్మెంట్ స్ట్రాటజీస్ కానీ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ తొందరగా చేసుకుంటే మనకి heart attack నుంచి బారిన heart attack ఇన్సిడెన్స్ బాగా తగ్గిపోతుంది. ఇంకొక ఇంపార్టెంట్ ప్రివెన్షన్ స్ట్రాటజీ ఏంటంటే లైఫ్ స్టైల్ మోడిఫికేషన్లో మనకి డైలీ అలవాటు చేసుకునే important thing is exercises. Exercises at least weekly five days అనే చేయాలి. ఆ ఆ ఫైవ్ డేస్ కూడా at least thirty to forty five minutes exercise ఉండాలి. అంటే దాంట్లో మనకి కార్డియాక్ యాక్టివిటీ ఉండాలి, ఐసోమెట్రిక్ ఎక్సర్సైజ్ ఉండాలి.
దీంట్లో మనకి యూజ్ అయ్యేది ఏంటంటే జాగింగ్ కానీ, బ్రిస్క్ వాకింగ్ కానీ, ఇంక్లైన్డ్ అంటే ఎలివేషన్ ఉన్న దాని మీద మనము ఫాస్ట్గా నడు నడుస్తూ ఉంటే మనకి హార్ట్కి టోనింగ్ అవుతుంది, అంటే హార్ట్కి ట్రైనింగ్ కూడా అయిపోతుంది. అండ్ ఎప్పుడైనా స్ట్రెస్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నప్పుడు బాడీ బాడీకి అండ్ హార్ట్కి తట్టుకునే శక్తి కూడా ఉంటుంది. సో ఇవన్నీ అండి ప్రివెన్షన్ స్ట్రాటజీస్. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఎవరికైనా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కానీ, జాయింట్ ప్రాబ్లమ్స్ కానీ, పెయిన్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటే కింద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి, వాట్సాప్ చేయండి. Thank you.